నలభైలో జన్మించారు. ఆయన జేబీ రాజు గారు అంటే is a king of king. ఎందుకు నేను అలా అనగలుగుతానంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా స్త్రీలపై అత్యాచారం జరిగిందంటే ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఆరు చోట్ల జరిగే ఆరు చోట్ల అత్యాచారాలను వాళ్ళు జైల్లో వేయించి వాళ్ళని అరెస్ట్ చేయించి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఉండే వ్యక్తిగా జేబీ రాజు గారిని ఈరోజు వేదిక మీద ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ గుర్తించినా గుర్తించకపోయినా మేము దీన్ని సన్మానం చేయాలని మేము ఎందుకు అనుకున్నామంటే ఆయన చేసిన సేవను బట్టి.
అందరికీ ముందుగా నేను ఒక అంబేద్కర్ వాదిగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని తీసుకుని, ఆ చైతన్యాన్ని తీసుకుని, గుండె నిండా నింపుకుని రాష్ట్రమంతా తిరిగి ప్రజలలో ఆ చైతన్యం తీసుకురావడం ఒకటే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరినైతే గురువుగా భావించారో మహాత్మా జ్యోతిబాబు సంస్థను నేను హైదరాబాదులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించి మొట్టమొదటిసారిగా పూలేను ఒక మహనీయుడు ఉన్నాడని తెలియజెప్పిన వ్యక్తిగా ఈ రోజున నా జన్మ ధన్యమైందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అందువల్ల ముందుగా నేను స్త్రీలకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ మధ్యన అప్పుడప్పుడు టీవీలో చూస్తున్నాం, మహిళలు మీకు జోహార్లని. ఈ మహిళలు మీకు జోహార్లని అనిపించే శక్తి, అధికారము ఇచ్చినటువంటి మహనీయుడు ఎవరు అంటే మహాత్మా ఫూలే అని చరిత్ర ప్రతి ఒక్కరూ చదువుకోవాలని మనం చేస్తున్నాం. ముందెవరికి స్కూల్స్ లేవు ఆ రోజుల్లో. ఆయన చదువుకోవడానికి స్కూల్లోకి రానివ్వలేదు. బ్రాహ్మణులు పెట్టినటువంటి స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూలులో ఎంటర్ అవడానికి బీసీ కులానికి చెందినటువంటి జ్యోతిబా ఫూలేకి అర్హత లేదన్నారు. అప్పటికే పూనాలో స్కాటిష్ మిషన్ స్కూల్ వాళ్ళు మిషన్ వాళ్ళు ఒక స్కూల్ పెట్టారు. అక్కడ సీట్ ఇవ్వకపోతే మేమిస్తాము ఫ్రీ ఎడ్యుకేషన్ అని స్కాటిష్ మిషన్ ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాడు కాబట్టే ఆయన మెట్రికులేషన్ పాస్ అయినా అనేక గ్రంథాలను స్టడీ చేశాడు. రైట్స్ ఆఫ్ మ్యాన్ అని థామస్ పెయిన్ అని ఒక ఆయన రాశాడు, గొప్ప మహారచయిత ఆయన. ఫ్రెంచ్ రెవల్యూషన్ వచ్చిందంటే ఆయన పుస్తకం చదివి రెవల్యూషన్ తీసుకొచ్చారు ఫ్రాన్స్లో. ఆ పుస్తకాన్ని చదివాడు. ఇంకా ఎన్నో పుస్తకాలు చదివి మొట్టమొదటిసారిగా స్త్రీలకి స్కూల్ ఈ భారతదేశంలో పెట్టిన మొట్టమొదటి వ్యక్తి మహాత్మా ఫూలే. మన వెనకబడిన కులాల్లో పుట్టినటువంటి మహనీయుడని ఈ రోజున మనం చెప్పుకోవాలి. సావిత్రిబాయి మొట్టమొదటి టీచర్. ఆమె మొట్టమొదటి టీచర్ ఆమె. మనమేమంటామంటే అది ఏదో సెంటిమెంట్లుగా అంటున్నాము, ఎందుకంటున్నాము అది వేరే మాట. సరస్వతీబాయిని మనం అందరం కూడా చదువులు తల్లిగా అనుకుంటాం అనుకుంటాం అలవాటు అయిపోయింది మనకి. ఆమె ఎవరికి చదువు చెప్పింది? నేను చదివినంత వరకు బ్రాహ్మలకే చదువు చెప్పింది. శూద్రులు ఎవడికి కూడా కాదు. పూలే గారు రాశారు, ఏ శూద్రుడికి కూడా అతి శూద్రుడికి కూడా చదువు చెప్పినటువంటి దాఖలాలు చరిత్ర లేదని కూడా రాశారు. మొట్టమొదట మన వర్గ వర్గాలకి స్త్రీలకి చదువు చెప్పినటువంటి చదువుల తల్లి ఎవరంటే సావిత్రిబాయి ఫూలే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆయన జ ఆమె జన్మదినాన్ని భారతదేశంలో చదువుల తల్లి జన్మదినంగా మనం అందరం కూడా జరుపుకున్న రోజునే నిజమైన నివాళులు సావిత్రిబాయి పూలేకి ఇవ్వడం జరుగుతుందని మనం చేస్తున్నా. ఎంత వయసు అండి ఆయనకి? ఇరవై ఒక్క సంవత్సరాలంతే మెట్రికులేషన్ పాస్ అవగానే ఆయన టీచర్ ఉద్యోగం ఇస్తామన్నారు సేమ్ స్కాటిష్ మిషన్ స్కూల్లో. నాకు ఉద్యోగం వద్దు, ఏం వద్దు, ఈ ప్రజలకు ఎవరికైతే చదువు లేదో, అజ్ఞానం అనే చీకట్లో వేలాది సంవత్సరాలు బతికారు, ఈ ప్రజలను పైకి తీసుకురావాలి, వివేకవంతులను చేయాలి, విజ్ఞానవంతులను చేయాలంటే చదువు ఒకటే మార్గమని ఎంచుకుని స్కూళ్ళు పెట్టడం ప్రారంభించారు. ఇరవై స్కూల్స్ పెట్టాడు ఆయన పూనాలో. ఆ తర్వాత ఆయన స్కూల్ పెట్టే దశలోనే ఈ బ్రాహ్మణులంతా కలిసి పోతిరావు జ్యోతిరావు ఫులే తండ్రి దగ్గరికి వెళ్ళారు. ఏమయ్యా, మన ధర్మానికి విరుద్ధంగా చేస్తున్నాడు, మన హిందూ ధర్మం ప్రకారం మన ధర్మశాస్త్రం ప్రకారం శూద్రులు చదువుకోవడానికి వీల్లేదు, స్త్రీలు అసలే చదువుకోవడానికి వీల్లేదు, ధర్మ విరుద్ధమైన పనులు చేస్తున్నాడు కాబట్టి అతని ఇంటిలోంచి బహిష్కరించమన్నారు. వాళ్ళ ఒత్తిడికి లొంగి ఇంటిలోంచి పంపించేశారు ఇద్దరినీ కూడా, భార్యాభర్తలు.
ఎవరు ఇవ్వలేదు. చివరికి ఫతిమా అని ఒక ముస్లిం స్త్రీ, ఆమె కూడా చదువుకుంది. నాకు మూడు ఇళ్ళు ఉన్నాయి జమీందారు ఫ్యామిలీ వారు, ఒక ఇల్లు మీకు ఇచ్చేస్తాను, ఈ స్కూల్ నడపమని ఒక హిందూ, ఒక బ్రాహ్మణ వర్గానికి చెందినటువంటి మన హిందూ ఆయన బయటికి పంపించేసి స్కూల్ బంద్ చేస్తే, స్కూల్ మూయిస్తే ఒక ముస్లిం స్త్రీ ముందుకొచ్చి ఆమె తన బిల్డింగ్ ఇచ్చింది. ఆ మూలంగా మొట్టమొదట భారతదేశంలో స్త్రీలకు చదువు చెప్పి ఈ రోజున స్త్రీలు మీరెంతో మేమెంతని గర్వంగా తలెత్తుకుని తిరిగే రోజు వచ్చిందంటే దీనికి మూల కారణం ఎవరంటే మహాత్మా ఫూలేని మర్చిపోలేనటువంటి మహనీయుడు రోజని సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఆయన ఒక్క విద్య గురించి పాటుపడలేదు, రైతుల గురించి ఆయన చేసిన సేవలు అద్భుతం అన్నమాట. రైతు జీవితం గురించి గులాంగిరి అనే పుస్తకం రాశాడు ఆయన. అది మనం చదివితే, చదువుతుంటే కన్నీళ్ళు వస్తాయి. రైతుల జీవితాల్లో ఎన్ని బాధలు పడ్డారో, వాళ్ళు ఎంత అన్యాయానికి బలైపోయారు. అప్పులు తీసుకున్న అప్పులు ఎవరిచ్చేవారే అప్పులు? కులకర్ణి. కులకర్ణి అంటే మనం కర్ణాలు అంటాం ఇక్కడ, మహారాష్ట్రలో కులకర్ణీలు అంటారు. ఒక్కొక్కడికి వెయ్యి ఎకరాలు వాళ్ళకి, ఇక్కడ లేదు కర్ణాలకు అంత వెయ్యి ఎకరాలు ఉండదు, కొద్ది ఉంటుంది కానీ మొత్తం ఆస్తి అంతా వాళ్ళదే. సో వాళ్ళ అప్పు ఇచ్చి అప్పు తీర్చకపోతే వాళ్ళ సమక్షంలో వాళ్ళ పిల్లల్ని మరుగుతున్నటువంటి మంచినీళ్ళలో చేతులు పెట్టి గిలగిల కొట్టుకునేటట్టు చేసి వాళ్ళు వసూలు చేస్తూ ఉండేవారు, వడ్డీతో సహా. ఇంకా ఎన్నో బాధలు కష్టాలన్నీ పెడితే బ్రిటిష్ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఒక కమిషన్ వచ్చింది ఆ రోజుల్లో ఇంగ్లాండ్ నుంచి. ఈ రాయల్ కమిషన్ వచ్చినప్పుడు ఆయన ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఈ భారతదేశంలో రైతుల పరిస్థితి గురించి మీరు చెప్పండి. కర్ణాటక ప్రభు ప్రభు అంటారు, కర్ణాటక అంటే ఈ కర్ణాటక కాదు, కర్ణాట్ అని ఆయన యువరాజు అనమాట. పూనా వచ్చాడు ఆయన. ఈయన రైతు వేషంలో వెళ్ళి ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయాడు. ఇంగ్లీష్లోనే రిప్రజెంటేషన్ తయారు చేశాడు. ఆయన ముందు పెట్టి ఈ దేశంలో మీ అమ్మమ్మకి చెప్పు, క్వీన్ విక్టోరియా అప్పుడు మహారాణి అమ్మమ్మ అవుతుందన్నమాట ఆయన ప్రిన్స్కి, మీ అమ్మమ్మకి చెప్పు, భారతదేశంలో భారతీయులు అందరూ భారతీయులు పక్కకు పెట్టు, జమీందారుల గురించి నేను మాట్లాడడం లేదు, ఎవరైతే ఈ రకమైనటువంటి వ్యవసాయదారులు ఉన్నారో కష్టపడి పనిచేసి పంటలు పండించేవాడికి తిండి లేకుండా గిలగిల అర్ధాకలితో చస్తున్నారు, వాళ్ళకి ఈ రకమైనటువంటి ప్రయోజనాలు కావాలని మొట్టమొదటి మెమరాండం మరి రైతుల గురించి ఇచ్చిన మహనీయుడు ఆయన.
కార్మికుల గురించి, మిల్లు కార్మికులు బొంబాయిలో పద్దెనిమిది గంటలు కాదు ఇరవై నాలుగు గంటలు ఇరవై ఐదు గంటల వరకు కూడా పనిచేసుకుని రక్తాన్ని పీలుస్తున్నటువంటి సమయంలో ఆయన ఒక పెద్ద మహా ఉద్యమాన్ని నిర్మాణం చేశాడు. చేసి బ్రిటిష్ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చాడు. పద్దెనిమిది గంటలు కాదు ఎనిమిది గంటలు మించి పనిచేయడానికి వీలు లేదు, ఈ చట్టాలు ఇంగ్లాండ్లో ఉన్నాయి, ఇక్కడ ఎందుకు మీరు అమలు చేయరని నిలదీశాడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని. గవర్నర్ జనరల్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళగలమా మనం గవర్నర్ జనరల్ దగ్గరికి? ఆ స్థాయి సంపాదించుకున్నాడు. స్త్రీలకు విద్య, రైతులకి, అన్ని వర్గాల గురించి కూడా ఆయన చేసిన, మరి ముఖ్యంగా విడో మ్యారేజెస్ ఏదైతే ఉన్నదో చిన్నతనంలోనే ఎక్కువ బ్రాహ్మిన్స్లో ఈ విడో మ్యారేజెస్ ఎలా చేయరు, మన శూద్రుల్లో కొంతవరకు జరిగేది. వాళ్ళ పాపం చిన్నప్పుడే భర్త చనిపోతే గుండె గీయిస్తే గుండె గీయడానికి వీల్లేదని చెప్పాలి. ఇది మా ఆచారం, మేము చేస్తామంటే మంగళందరినీ కూడా ఆర్గనైజ్ చేసి ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు వయసు వచ్చిన ఆమెను గుండె గీసి మీరు ఆమెను జీవితం అంతా కూడా నాశనం చేస్తున్నారు ఆమె జీవితాన్ని అని చెప్పి స్ట్రైక్ చేయించారు. ఎవరు గుండె గీయడానికి వీల్లేదు, ఈ వీడియో ఏదైతే ఉందో వితంతు ఉందో ఈ వితంతువు ఎందుకు ఈ రకంగా మీరు తయారు చేస్తున్నారో వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నారని ఎలుగెత్తి చాటినటువంటి వ్యక్తి, మహిళల తరఫున మొట్టమొదటి వ్యక్తి మన బీసీ కులంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయన మహాత్మా ఫూలే. ఇట్లా ఎన్నో చేశాడు. ఈయన గురించి మొన్నటి వరకు మనకు ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు. ఎందుకు తెలియలేదంటే ఆయన జీవిత చరిత్ర ఎవరు రాయలేదు. ఆయన జీవిత చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్న రోజులకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ ధనంజయ్ కీర్ అనే ఒక ఆయన రచయిత అంబేద్కర్ దగ్గరికి వెళ్ళి మీ జీవిత చరిత్ర రాయాలి నేను అన్నాడు. నా జీవిత చరిత్ర రాసే ముందు ఈ మహాత్మా ఫూలే నా గురువు అవుతాడన్నాడు. మీకెట్లా గురువు, చనిపోయాడు కదా ఆయన. ఆయన సిద్ధాంతాన్ని నేను తీసుకున్నాను, నాలో చైతన్యం వచ్చిందంటే కారణం ఎవరంటే మహాత్మా ఫూలే. నేను కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను, నాకు టైం లేక రాయలేకపోతున్నాను, రాజ్యాంగం రాయడం ఇవన్నీ ఇందులో ముగులు మునిగిపోయాను అని ఆయన చేత మహాత్మా ఫూలే యొక్క గ్రంథాన్ని ఇంగ్లీష్లో రాస్తే మేము బొంబే పోయి కొని తెచ్చుకున్నాం. ఈ కొనుక్కొ కొని తెచ్చిన దాన్ని మన పెద్దలు చనిపోయినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు ఇది ఇవ్వడం జరిగింది. నేను సరే ఇది తెలుగులో మనం తయారు చేద్దాం. ఆయన ఒక పత్రిక నడుపుతున్నాడు, ఫార్ట్నైట్లీ పత్రిక. అందులో సీరియల్గా మూడు సంవత్సరాలు వచ్చింది, పత్రిక ఆగిపోయింది. తర్వాత దాన్ని కంప్లీట్ చేసి మహాత్మా ఫూలే యొక్క జీవిత చరిత్రను తెలుగులో తీసుకురావడానికి గౌతు లచ్చన్న గారి యొక్క పాత్ర గొప్పగా ఉన్నదని ఆ మహనీయుడికి ఈ సందర్భంగా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆ మహానుభావుడు వల్ల, ఆయన జీవిత చరిత్ర రావడం వల్ల పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒక బీసీ మిత్రుడు నా దగ్గరికి ఆయన ప్రమోషన్ గురించి వచ్చారు. వస్తే, బాబు నీకు ఫూలే గురించి తెలుసా? నాకు తెలియదు అన్నాడు. వెంటనే మనం ఒక పని చేద్దాము, నేను బైలా తయారు చేసి పెట్టాను, దీన్ని రిజిస్టర్ చేయించి ఫూలే యొక్క సంస్థను ప్రారంభించి ఫూలే యొక్క జీవితాన్ని, చరిత్రని ఈ ప్రజలకు చెప్పవలసిన ఆవశ్యకత ఎంతన్నా ఉన్నదని మొట్టమొదట సంస్థను స్థాపించిన వ్యక్తిగా ఇంతమంది మహాత్మా జ్యోతిరావు ఫూలే, ఇంతమంది పెద్దలు వచ్చి ఆయనకి జోహార్లు అర్పిస్తుంటే, ఆయన గొప్పతనాన్ని చెప్తుంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎంత ఫలితాన్ని సాధించగలిగాము కొంతవరకైనా అని నాకు అనిపిస్తుంది.